ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం 20లో ప్రకరణం 38 దాని గురించి తెలుసుకోబోతున్నాం. దేశ కాలమానము. మానాధ్యక్షుడు దేశకాలములను తెలిసిన వాడు ఉండవలెను. 8 పరమాణువులు ఒక రథచక్ర విప్రుటు, 8 విప్రుటులు ఒక లక్ష, 8 లక్షలు ఒక యువక, 8 యువకులు ఒక యువ మధ్యము, 8 యువ మధ్యములు ఒక అంగుళము లేదా పొడవుగా పొట్టిగా కానట్టి మధ్యమ పురుషుని నడిబ్రేలు నడిమి భాగము ఆతిథ్య మగు వెడల్పు ఒక అంగుళము, 4 అంగుళములు ఒక ధనుర్గృహము, 8 అంగుళము ఒక ధనుర్ముష్టి, 12 అంగుళములు ఒక వితస్తి లేదా ఒక ఛాయా పౌరుషము, 14 అంగుళము ఒక శమము, ఒక శాల, ఒక పర్యము, ఒక పదము, 2 వితస్తులు ఒక అరత్ని లేదా ఒక ప్రజాపతి హస్తము, ఒక ధనుర్గృహముతో కూడిన హస్తము, తూకములము మానములయు పశువుల బయళ్ళయు కొలమానం, ఒక ధనుష్టితో కూడిన హస్తము, ఒక కిష్కువు లేదా ఒక కంసము, 12 అంగుళములు ఒక వడ్రంగి, రంపపు కిష్కువు, శిబిరము, దుర్గము, రాజప్రసాదముల కొలమానము కూడా ఇదే. కుప్యవనముల కొలమానము 54 అంగుళముల హస్తము, 84 అంగుళముల ఒక వ్యామము. ఇది త్రాళ్లకు కాతములకు కొలమానం. 4 అరత్నులు ఒక దండము, ఒక ధనస్సు, ఒక నాలిక, ఒక గ్రాహప్యత్య పౌరుషము, 108 అంగుళముల ఒక ధనస్సు. ఇది రహదారులయు దుర్గములయు ప్రాకారములయు కొలమానము. అగ్నికుండ కుండముల కొలమానగు పౌరుషము ఇదే. 6 కంసములు ఒక దండము. బ్రహ్మదేయ భూములయు అతిథుల భూములయు కొలమానమే ఇది. 10 దండముల ఒక రజు, 22 రజ్జువులు ఒక పరిదేశము, రజ్జువులు ఒక పార్శ్వపునివర్తనం. దీనికి 2 దండములు కలిపిన ఎడల ఒక బాహు, 2000 ధనస్సులు ఒక గోరుతము, 4 గోరుతములు ఒక యోజనము. ఇటువరకు దేశమానములు వివరింపబడినవి. ఇటు తరువాత కాలమానములు వివరింపబడును. తుటము, లవము, నిమిషము, కాష్ట, కళ, నాలిక, ముహూర్తము, పూర్వాహ్నము, మధ్యాహ్నము, పగలు, రాత్రి, పక్షము, మాసము, ఋతువు, ఆయనము, సంవత్సరము, యుగము ఇవి కాలములు. 2 తుటములు ఒక లవము, 2 లవములు ఒక నిమిషము, 5 నిమిషములు ఒక కాష్ట, 30 కాష్టాలు ఒక కళ, 40 కళలు ఒక నాళిక లేదా 4 మూషికములు. బంగారము నుండి 4 అంగుళముల పొడవు గల తీగను తీసి ఆ తీగ యొక్క యామమంత పరిమాణము గల రంధ్రమును ఒక భాండములో చేసి దాని ద్వారా ఒక అండకము దిగిపోవుటకు పుట్టుకాలము ఒక నాళిక. 2 నాళికలు ఒక ముహూర్తము. చైత్ర ఆశ్వయుజ మాసములయందు 15 ముహూర్తముల గల పగలు, 15 ముహూర్తముల గల రాత్రి ఉండును. అటు తరువాత వీటిలో ఒకటి 6 మాసములలో 3 ముహూర్తముల చొప్పున మొదట వృద్ధిగాంచి తర్వాత క్షీణించును. రెండవ దానిలో దీనికి విరుద్ధము గల మార్పులుండవు. నీడ పొడవు 8 పురుషములైనప్పుడు పగటిలో 1/18వ భాగము, 6 పౌరుషములైనప్పుడు 1/14 భాగము, 3 పౌరుషములైనప్పుడు 1/8వ భాగము, 2 పౌరుషములైనప్పుడు 1/6వ భాగము, 1 పౌరుషమైనప్పుడు 1/4వ భాగము, 8 అంగుళములైనప్పుడు 3/10 భాగము, 4 అంగుళములైనప్పుడు 3/8 భాగము గడిచినట్లును నీడ లేనప్పుడు మధ్యాహ్నము మరియు తెలుసుకొనవలెను. అపరాహ్నమందు తక్కిన భాగములను గురించి ఇదే విధంగా తెలుసుకొనవలెను. ఆషాఢ మాసమునందు మధ్యాహ్నము నీడ ఉండదు. అటు తరువాత శ్రావణ మాసము మొదలు 6 మాసముల పర్యంతము మధ్యాహ్నము నీడ నెలకు 2 అంగుళముల ప్రకారం వృద్ధిగాంచును. మాఘమాసము మొదలు 6 మాసముల పర్వతమును నెలకు 2 అంగుళముల ప్రకారం తగ్గించును. 15 అహోరాత్రులు ఒక పక్షము. వృద్ధి చంద్రుడు కల పక్షము శుక్లము, క్షీణచంద్రుడు గలది బహుళము. 2 పక్షములు ఒక మాసము, 30 అహోరాత్రములు ఒక కర్మమాసము. దీనికి సగము కలిపిన ఎడల సౌరమాసము, సగము తగ్గించిన ఎడల చాంద్రమాసము.